హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటంటే, మా ఇంట్లో ఇట్లా మసాలా దినుసులది ఒక బాక్స్ అనేది ఉందన్నమాట. సో నేను ఇలా అయితే అరేంజ్ చేస్తున్నాను. మీరు ఎలా అరేంజ్ చేస్తారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. అలాగే మన ఫామ్కి వెళ్ళినప్పుడు కాకరకాయలు కాసినాయి అనమాట, అవి కూడా చూపిద్దామనేసి ఇవాళ వ్లాగ్ అయితే ఇదండి. అలాగే మా అన్న పిల్లలు ఇద్దరు కూడా వచ్చారు కదా, వాళ్ళు ఎలా టైం స్పెండ్ చేశారు అనేది చాలా చిన్నగా చిన్న చిన్న బిట్స్గా వీడియో అయితే తీశానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే కొన్ని శారీస్ విఘ్నేశ్వర సిల్క్స్లో బుక్ చేసామన్నమాట, ఆ వీడియో కూడా చూపిస్తాను, చూసేసేయండి. అలాగే మసాలా దినుసులు ఇవి బాగా అరేంజ్ చేశానా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా ఇవే పట్టినాయి కాబట్టి ఇంతవరకు వేసాను నేను. ఇట్లా ఉంటే బిర్యానీ ఏదైనా కర్రీస్ అది చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది కదా, వెంటనే మనము ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. అందుకని ఈ వీడియో అయితే తీశాను, చిన్నగా బాగుంది కదా అనేసి. ఇంకా మన ఫామ్కి వెళ్తే ఇక్కడ వచ్చేసి చూడండి, కాకరకాయ అయితే కాసింది.
కాకరకాయ చెట్టు.
ఇంకా అలాగే కొన్ని పిందెలు కూడా ఉన్నాయన్నమాట. ఈ కాకరకాయ విత్తనాలు పెట్టానండి. ఈ పాద అయితే ఇప్పుడు వచ్చిందనమాట, చాలా రోజులు అయిపోయింది. పాలకూర వేసినప్పుడు ఇది కూడా వేసాను అనమాట. ఇప్పటికి కొంచెం తీగ అయితే వచ్చిందనమాట. ఇంకా ఈ తీగకి కర్ర కూడా పెట్టాను, ఇది పాదు చక్కగా అల్లుకోవాలనేసి. ఇంకా నేను వెళ్ళినప్పుడల్లా అట్లా వాటర్ అదంతా కూడా వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఈసారి వెళ్ళినప్పుడు ఏరియా కూడా వేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ పాదంతా ఇలాగా కింద పడిపోయి ఉందనమాట. అసలు కాకరకాయ చూడంగానే బాగా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఒకే ఒక కాకరకాయ ఉంది, అది కూడా పెద్దగా ఉంది. వదిలేస్తేనేమో చిన్నగా అయిపోతుంది, అదే పండు అయిపోతుంది కదా, ఇంకా పాడైపోతుంది అనేసి ఆ ఉన్న ఒక్క కాకరకాయ అయితే కోసుకొని వచ్చాను. ఇంకా కొన్ని కాకరకాయలు అయితే యాడ్ చే ఇంకా కొన్ని ఒక పావు కిలో అలా కొనుక్కొని ఫ్రై చేసుకుందాంలే అని అయితే తీసుకొచ్చాను. చూడండి పిందెలు కూడా ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే ఇవి పెద్దగానే అయ్యే ఉంటాయి. ఇంకా ఫామ్కి రేపు సండే వెళ్ళినప్పుడు తీసుకురావాలి. అలాగే పాలకూర కూడా అయిపోవస్తుందేమో తెలియదు మరి. ఇంకా చిట్టుగాడు చూడండి, చిట్టుగాడికి మార్నింగ్ రౌండ్కి తీసుకెళ్ళాలి కదా, అప్పుడు మా పిల్లలు తీసుకొచ్చారనమాట కిందకి. దానికి ఆకలి అవుతుంది.
ఫ్రెండ్స్, మా చిట్టు అయితే ఇంకా పాల కోసం అయితే అంటానే ఉంటది. ఇంకంతే, అస్సలు ఊరుకోదు. ఇంకా బయటికి తీసుకెళ్తే చాలు, ఇంక ఎక్కడన్నా తిరుగుతూనే ఉంటది. ఇంకా Bye friends.
చిట్టుకి వీళ్ళిద్దరంటే చాలా ఇష్టం అండి. అసలు పైనుంచి చూసిందనుకో వీళ్ళు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇంకా అరుస్తూనే ఉంటది అనమాట. ఇంకా పైకి ఎగురుతుంది అసలు. లిఫ్ట్లో తీసుకెళ్ళేటప్పుడు కూడా ఇంకా అది తెగ ముద్దులు పెట్టేస్తుంది, ఇంకా దాని ప్రేమ అంతా చెప్పేస్తుంది అనమాట. వీళ్ళని చూస్తే చాలా అరుస్తూనే ఉంటది. ఇంకా మార్నింగ్ మార్నింగే వీళ్ళు లేచి బయటికి వెళ్ళంగానే దాన్ని చూస్తారు. ఒక్కొక్కసారి ఇంకా దాన్ని వాష్రూమ్కి అది రోజు మార్నింగ్ తీసుకెళ్ళాలి కదా, ఆ టైంలో రౌండ్కి తీసుకెళ్ళి ఇట్లా మన ఇంటి దగ్గరికి తీసుకొచ్చారనమాట. దాంతో ఇట్లా ఆడుతున్నారు. మహాదేవ్ అయితే మార్నింగ్ మార్నింగే చూడండి ఇట్లా స్నానం చేసి హెయిర్ స్టైల్ అయితే అలా చేసుకున్నాడు అనమాట. అందుకని వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా చిట్టుతో సరదాగా ఆడుకుంటున్నారు కదా అనేసి చూడండి షేక్ హ్యాండ్ అనేది ఇచ్చుకుంటున్నారు వీళ్ళిద్దరు. ఇంకా దీన్ని ఇంకా ఆకలి అవుతుంది కదా, దానికి పాలు పెడతారేమో అనేసి ఇంకా పైకి అయితే లిఫ్ట్లో తీసుకెళ్తారు చూడండి. ఇంకా వీళ్ళిద్దరు కలిసి దానికి అర్థం కావట్లేదు ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు అని అయితే అరుస్తుంది అనమాట. ఇంకా లిఫ్ట్లో తీసుకెళ్ళమని గొడవ గొడవ చేస్తుంది చూడండి.
లోపలికి వెళ్తుంది, నువ్వు పక్కరా. నాకి నాకి పెడుతుంది కదా మళ్ళా. ఏ చిట్టు, బాయ్ బాయ్ చిట్టు.
మా అన్న పిల్లలు వచ్చారని చెప్పాను కదా, సో మార్నింగ్ మార్నింగే సండే అనమాట. ఇంకా ఉగ్గాని చేస్తే తింటున్నారు, వీళ్ళకి నచ్చిందంట. కొంచెం స్పైస్ లెవెల్ అయితే తక్కువే తింటారండి మా పిల్లలు. ఇంకా మా మహాదేవ్ చూడండి ఎవరు ఫస్ట్ తింటారు అంటే ఇంకా వాడు తినకుండా వాళ్ళ నాన్న చేత తినిపించుకుంటున్నాడు అనమాట. చూడండి, అంతే కదా నాన్న, నువ్వెందుకు తినలేదు?
అవును, నేనైతే ఫాస్ట్గా తినలేను,
అందుకని నాన్న చేత తినిపించుకుంటున్నావా?
మీ ఫామ్కి వెళ్ళాలని.
అది వీళ్ళని బయటికి తీసుకెళ్ళాలన్నాడు, ఇంకా అందుకనేసి ఇంక ఇట్లా ఫాస్ట్గా నాది నేను తినగలనో లేనో అనేసి వాళ్ళ నాన్న చేత తినిపించుకుంటున్నాడు అనమాట. ఇంకా బయటికి వెళ్దామంటే వీళ్ళకి ఇంకా సంతోషం కదా, ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా తింటున్నారు. బయటికి వెళ్ళి ఇంకా మధ్యాహ్నం వస్తారనమాట. మా లోహితాక్ష చూడండి ఇంకా కాళ్ళు చాపుకొని తినే లోపలే కాళ్ళు నొప్పులు అవన్నీ వస్తాయన్నమాట. మీ పిల్లలకు కూడా కాళ్ళు నొప్పులు వస్తాయా అంటే వీళ్ళేందో చిన్నప్పటి నుంచే కాళ్ళు నొప్పులు అని అట్లా అంటా ఉంటారు. నేను విన్నదైతే గ్రో అయ్యేటప్పుడు కూడా అట్లా కాళ్ళు నొప్పులు వస్తాయి అంటే హైట్ పెరిగేటప్పుడు ఆ సమయంలో కూడా కాళ్ళు నొప్పులు వస్తాయి అని అయితే అంటారు కదా, సో అట్లా ఉంటుందని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తున్నారండి. పిల్లలకి చికెన్ అంటేనే ఇష్టం కదా, సో చికెన్ రైస్ అయితే తింటున్నారు పిల్లలు. వీళ్ళు రావడం చాలా హ్యాపీ అండి, ఎందుకంటే వాళ్ళిద్దరే ఉన్నారు. మా నాన్న తీసుకొని వచ్చాడు అనమాట. వాళ్ళిద్దరే ఉన్నారు. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళిద్దరే వెళ్ళారు. కొంచెం భయంగానే అనిపించింది వాళ్ళిద్దరే ఎలా వెళ్ళారు అనేది కూడా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకైతే బయలుదేరిపోతున్నారు వీళ్ళు, బాయ్ చెప్తున్నారు అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరారు.
చూడండి, పూర్ణికి హెయిర్ కట్ చేసినా సరే హెయిర్ స్టైల్స్ ఎలా చేసుకోవచ్చు అనేది ఇట్లా చిన్న చిన్న వీడియోస్ అయితే ఆల్రెడీ నేను హెయిర్ స్టైల్ వీడియో కూడా ఒకటి చేశానండి. ఎవరైనా కావాలి, మీకు పిల్లలు ఉన్నారు, హెయిర్ స్టైల్స్ కావాలి అంటే కనుక మన ఛానల్లో ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా చూడండి, వీళ్ళిద్దరిని బస్ ఎక్కించడానికి అయితే వెళ్ళాను అనమాట. వీళ్ళిద్దరే వెళ్ళారండి, నేను కూడా వెళ్ళలేదు. జస్ట్ ఇంకా కడప వరకే కదా, మా నాన్న వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు వెళ్ళగానే అనేసి ఎక్కించానమాట. కానీ కొంచెం భయం భయంగా అయితే ఉండింది. ఇద్దరు చెరొకటి కూల్ డ్రింక్ అయితే కొనుక్కున్నారు. ఇంకా ఇది తాగుతూ నిద్రపోయారంట పాపం. దిగేసరికి వన్ అండ్ హాఫ్ అవర్లో దిగారనమాట. వీళ్ళిద్దరే వెళ్తున్నారు, అది కూడా ఫస్ట్ టైం. ఇంకా బాయ్ చెప్పేసి పంపించేసాను. వాళ్ళు దిగేంత వరకు కూడా టెన్షనే అనమాట. ఇప్పుడు విఘ్నేశ్వర సిల్క్స్ లో శారీస్ బుక్ చేసామని చెప్పాను కదండి. ఎప్పుడైనా సరే మనము ఆన్లైన్ లో బుక్ చేసినప్పుడు ఇట్లా ఓపెనింగ్ వీడియో అనేది తీయాలన్నమాట.
ఇట్లాగా మనం
వీడియో తీసామనుకోండి, ఏదైనా డ్యామేజ్ ఉన్నా సరే ఈ వీడియోలోనే చూపించేయాలన్నమాట. అది కూడా నైంటీ డిగ్రీస్లో ఉండాలండి. మన డ్యామేజ్ అనేది ఈ టైంలోనే చూపించేస్తే సరిపోతుంది. అక్క ఈ రెండు శారీస్ కూడా బుక్ చేశారనమాట. డైలీ వేర్కెళ్ళండి, అంటే ఓపెనింగ్ వీడియో ఎట్లా ఉంటుంది అనేసి చూపిస్తున్నాను. చాలా మందికి తెలుసులేండి, తెలియని వారి కోసం అయితే చెప్తున్నాను. యాక్చువల్గా క్లాత్ అది కొంచెం జార్జెట్ లాగా అట్లా ఉందన్నమాట. గ్రే కలర్కి కాంట్రాస్ట్ బార్డర్ రెడ్ వచ్చింది. బ్లౌజ్ కూడా గ్రే కలర్ వచ్చింది అనమాట. రెడ్ వచ్చింటే బాగుండేది. కొన్ని శారీస్కి సెల్ఫే ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. బట్ దీనికైతే సెల్ఫే వచ్చింది, కాంట్రాస్ట్ అయితే రాలేదు. ఇట్లా ఫ్లవర్స్ జార్జెట్ అట్లే ఫ్లోయి ఫ్లోయిగా క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. ఇది సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా పడిందండి ఈ సారీ విఘ్నేశ్వర సిల్క్స్లో. మీరు కావాలంటే ఒకసారి వీడియో చెక్ చేస్తే తెలిసిపోతుంది ఎంత రేటు ఏంది అనేది. ఇంకా అలాగే ఈ పింక్ శారీ ఇంకొకటి కూడా చూపించాను కదా, ఇట్లా డ్యామేజ్ ఉందా లేదా అనేది ఇట్లా మన వీడియోలోనే చూపించేసేయాలన్నమాట. కట్స్ పాస్ ఏమి లేకుండా అట్లాగే చూపిస్తే వాళ్ళు మనకి యాక్సెప్ట్ చేస్తారు. ఏదైనా డ్యామేజ్ ఉన్నా కూడా మళ్ళీ మనమే రిటర్న్ చేయాలండి వాళ్ళకి, అంటే కొరియర్ చేయడము. వాళ్ళు ఒకసారి ఇచ్చేసి వెళ్తారు కానీ మనమే మళ్ళీ కొరియర్ చేయాలన్నమాట వాళ్ళకి. అప్పుడు కొరియర్ ఛార్జెస్ అనేది వాళ్ళే వేస్తారు మనకి.
మళ్ళీ ఇంకో శారీ కావాలంటే పంపిస్తారు, లేదంటే రీఫండ్ చేయమంటే రీఫండ్ అయినా చేస్తారు. డ్యామేజ్ ఉంటేనే చేస్తారండి. క్వాలిటీ నచ్చలేదు అట్లా నా మాకు శారీ నచ్చలేదు అంటే మాత్రం రిటర్న్ అయితే తీసుకోరనమాట. ఆన్లైన్ షాపింగ్లో ఇదొక ఇష్యూ ఉంటుంది. నార్మల్గా మనం బయట కొంటే ఇట్లా ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు కదా, మనం అన్నీ చూసి తీసుకుంటాము. బట్ ఇట్లా ఆన్లైన్లో కొన్నవి మాత్రం ఇట్లా ఉంటాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ శారీలో ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి, ఆల్ అని పెట్టేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching. Thanks for time. Bye friends.
Bye friends.